హాయ్ హలో నమస్తే, welcome back to our channel, welcome to one more vlog. So ఈరోజు వీడియో ఏంటంటే కృష్ణాష్టమి కదా. సో ముందుగా అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. మా కమ్యూనిటీలో krishnashtami celebrations జరుగుతూ ఉన్నాయన్నమాట. సో అక్కడ కాంపిటీషన్స్ కూడా పెట్టారు. పిల్లలందరినీ ఇంకా జన్మాష్టమికి సంబంధించి వాళ్ళ ఇష్టం ఉన్న గెటప్లో రెడీ అయ్యి రమ్మన్నారనమాట. రాధ లేదంటే యశోద, కృష్ణ, ఎవరిష్టం వాళ్ళది. సో ఏజ్ వైజ్ కాంపిటీషన్స్ కూడా పెడుతున్నారు. సిక్స్ బిలో వాళ్ళకి ఒక లెవెల్లో, సిక్స్ టు సిక్స్ ఎబో వాళ్ళకి ఒక లెవెల్లో కాంపిటీషన్స్ పెడుతున్నారు. దాంట్లో వాళ్ళు ఏదైనా యాక్ట్ పర్ఫామ్ చేయొచ్చు అనమాట. సో దానికోసము మా పాప కూడా నేను కూడా పార్టిసిపేట్ చేస్తాను అని చెప్పేసి ఇద్దరు నేమ్స్ ఇచ్చారు. సో ఈవినింగ్ సెవెన్ సెవెన్ థర్టీకి అలా ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది అని చెప్పారనమాట. సో నేనేంటంటే ఇంకా నిన్ననే వరలక్ష్మి వ్రతం అయ్యింది. ఈరోజు మార్నింగ్ అంతా సర్దుకోవడం అవి ఇవి ఉంటే కొంచెం లేట్ అయింది. మధ్యాహ్నం కొంచెం రెస్ట్ తీసుకుంటూ ఉండే, తర్వాత కొంచెం లేట్గా స్టార్ట్ చేసినాం రెడీ అయ్యడం. ఇంకా ఈవినింగ్ అంతా హడావుడి అయిపోయింది అనమాట. సో అందులో ఒక్కరిని రెడీ చేయాలంటేనే మనకు కొంచెం టైం పడుతుంది. సో దాంట్లో ఇద్దరిని, తనేమో యశోదలాగా రెడీ అయింది ఈసారి, చిన్న వన్ మినిట్ యాక్ట్ ఏదో చేస్తుంది అనమాట. మా బాబాయేమో కృష్ణుల్లాగా రెడీ అయినాడు. వాడు కూడా అస్సలు చెప్తే వినట్లే. నార్మల్గా మొన్న స్కూల్కి రెడీ చేసినప్పుడు ఏమైందంటే వాళ్ళు కంపల్సరీ పైన షర్ట్ ఉండాలి, ఇట్లా బేర్ బాడీతో పంపించకూడదు అని చెప్పారు కాబట్టి నేను షర్ట్ వేసాను. సో ఈరోజు వద్దులే నాన్న, షర్ట్ లేకుండా పైన ఒకటి జ్యువెలరీ మంచిగా కనిపిస్తుంది, కృష్ణుడు వేసుకోకున్నా పర్లేదు అని చెప్తే వాడు అస్సలు వినట్లేదు. ఒకసారి పంచ కట్టిన తర్వాత నేను షర్ట్ లేకుండా అయితే నేను రాను అని చెప్పేసి మొత్తం పంచ ఇప్పేసి డ్రెస్ చేంజ్ చేసుకొని కూర్చున్నాడు అనమాట. ఇంకో అట్లుంటాడు వాడు, వాడికి కొంచెం సిగ్గు ఎక్కువ. సో అందుకని మళ్ళీ వాడికి సెకండ్ టైం కట్టి అది ఇది ఫుల్ సెట్ చేసే వరకు టైం పట్టింది. అండ్ మా పాపకి కూడా లెహంగాలు ఏవి సెట్ అవ్వట్లేదు యశోద గెటప్కి. సో లెహంగాలు ఉన్నాయి కానీ బ్లౌజ్ సెట్ అవ్వట్లేదు అనమాట, ఫుల్ కవర్ అయిపోతుంది అని చెప్పేసి తనకి శారీనే ధోతి స్టైల్లో కట్టాను. సో ఓకే పర్లేదు, అప్పటికప్పుడు ఎమర్జెన్సీగా కొంచెం సెట్ చేసి కట్టాను అనమాట, పర్లేదు బాగానే వచ్చింది. సో ఫైనల్గా వాళ్ళని ఇద్దరిని అయితే రెడీ చేసి ఫస్ట్ లేట్ అయిపోతుంది మీరు వెళ్ళండి అని చెప్పేసి మా హస్బెండ్ తోటి వాళ్ళని పంపించేసినాను. ఇప్పుడు నేను వెళ్తున్నాను అనమాట. సో ఆ రెడీ చేసేటప్పుడు హడావుల్లో వీడియో కూడా ఏం షూట్ చేయలేదు. సో ఇప్పుడైతే నేను ఇంకా ఆ ప్లేస్కి వెళ్తున్నాను. అక్కడ సెలబ్రేషన్స్ ఎట్లుంటాయి ఏంది, కృష్ణాష్టమి సెలబ్రేషన్లో పార్టిసిపేట్ చేయడం ఇదే మొదటిసారి. నార్మల్గా టెంపుల్లో వరకు చూసినాను, ఇక్కడ ఎలా చేస్తారు ఏంటి అనేది నాతో పాటు మీరు కూడా చూసేయండి.
ఇక్కడ మా పాపకి శారీని ధోతి స్టైల్లో కడుతున్నాను. నా దగ్గర ఏంటంటే ప్లెయిన్ శారీస్ విత్ బార్డరు అసలు ఇక్కడ లేవన్నమాట. అందుకని ఇంకా లైట్ వెయిట్ తనకు క్యారీ చేయడానికి ఈజీగా ఉండేలాగా ఏదో ఒక శారీ సెలెక్ట్ చేసుకుందామని చెప్పేసి ఈ శారీ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఇది చాలా లైట్ వెయిట్ ఉంటుంది, సో that తనకి ఈజీగా ఉంటుంది కంఫర్టబుల్గా అటు ఇటు తిరిగినప్పుడు కూడా అని చెప్పేసి ఇదైతే సెలెక్ట్ చేసుకున్నాను అనమాట.
శారీ కట్టిన తర్వాత జ్యువెలరీ అది సెట్ చేసి కొంచెం హెయిర్ కూడా సవరం వేసి పెద్ద జడలాగా పెట్టాను. తర్వాత పైనుంచి చున్నీ కూడా వేసాను అనమాట తలపై నుంచి. సో ఫస్ట్ రాధా అవుతాననింది, బట్ రాధకి లెహంగా సేమ్ సెట్ అవ్వలేదని చెప్పాను కదా, అందుకే వెనకాల అన్నీ ట్రై చేసి చేసి కింద పడేస్తున్నాయి అనమాట. అందుకే ఇల్లంతా కొంచెం మెస్సీ మెస్సీగా ఉంది.
సో తనని రెడీ చేయించిన తర్వాత తను పర్ఫామ్ చేయాల్సిన యాక్ట్ ఒక పక్క తను ప్రాక్టీస్ చేస్తుంటే ఇక్కడ నేనైతే మా బాబుకి రెడీ చేస్తున్నాను. చెప్పాను కదా వాడు ఫస్ట్ తీసేసి మళ్ళీ సెకండ్ టైం రెడీ అయ్యాడని చెప్పేసి. ఇక్కడ ఫైనల్గా జా ప్రోగ్రామ్ జరిగే ప్లేస్కి అయితే వచ్చాము. నేను వచ్చేసరికి ఇక్కడ పిల్లలందరికీ వాళ్ళకి నెంబర్స్ అయితే అలాట్ చేశారనమాట. సో ఒకరి తర్వాత ఒకరు పర్ఫామ్ చేయొచ్చు అని చెప్పేసి. ఇదిగోండి మా పాపనైతే ఇలా రెడీ చేశాను, ఎలా ఉందో చెప్పండి. మా బాబునైతే వీడియో తీసుకుందామన్నా కూడా ఒక్క చోట నిలబడలేదు. సో చాలామంది చిన్న చిన్న పిల్లలు పర్ఫామ్ చేశారనమాట. ఈవెన్ మంత్స్ బేబీకి కూడా కృష్ణుడి గెటప్ వేసి తీసుకొని వచ్చారు. సో నేనైతే అందరిది వీడియో పెట్టలేను కాబట్టి జస్ట్ అట్లా టూ త్రీ చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ ఏజ్ వైజ్ పర్ఫార్మెన్స్ జరుగుతూ ఉంది. సో కొంతమంది శ్లోకాలు చెప్పారు, కొంతమంది డైలాగ్స్ చెప్పారు, ఇంకా అలా డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. మా పాప కూడా వన్ మినిట్ యాక్ట్ అంటే యశోదలాగా పర్ఫామ్ చేసింది. తనకేంటంటే ఫస్ట్ సాంగ్ పెట్టము, ఎవరికి పెట్టట్లేదు, ఓన్గా డైలాగ్ చెప్పాలి అని అన్నారు. సో మేము ప్రిపేర్ అయ్యింది డైలాగ్ కాబట్టి సాంగ్ లేకుండా ఎట్లా యాక్టింగ్ చేస్తుంది అంటే లేదు లేదు పెట్టము అన్నారు. లాస్ట్ ఫైనల్గా మీ మొబైల్లోనే ప్లే చేయండి అంటే మొబైల్లో ఎంత సౌండ్ వస్తుంది చెప్పండి. తర్వాత ఆ మొబైల్ తీసుకెళ్ళి మైక్ దగ్గర పెట్టి అది ప్లే చేస్తే సౌండ్ కొంచెం తక్కువ వచ్చిందనమాట. సో that మళ్ళీ ఇంకా అక్కడ పిల్లలు గోల ఫుల్ డిస్టర్బెన్స్ ఉండే, మ్యూజిక్ కూడా సరిగ్గా అంతగా వినిపించలేదు. ఎంత డిస్టర్బెన్స్ ఉన్నా తను మాత్రం బాగా పర్ఫామ్ చేసిందని నాకు అనిపించింది. అస్సలు ఈ వీడియోనైతే నేను ఎన్నిసార్లు చూసుకున్నాను. మీరు చెప్పండి తను ఎలా పర్ఫామ్ చేసింది ఏంటి అని చెప్పేసి. ఇక్కడైతే నేను మ్యూజిక్ ప్లే చెయ్యలేను, బట్ తన పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉంది అని చెప్పేసి కింద కామెంట్ చేయండి. తర్వాత మా బాబు కూడా పర్ఫామ్ చేశాడు. నాకేంటంటే చిన్నపిల్లలు కూడా ఏదో ఒక యాక్ట్ చేయాలి అనేది నాకు అస్సలు ఐడియా లేకుండే, సిక్స్ ఎబో వాళ్ళే పర్ఫామ్ చేయాలి అని అనుకున్నాను. అందుకని నేను వీడికి ఏం నేర్పించలేదన్నమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళు కూడా చెప్పాలన్నారు. ఇంకా వాడు స్కూల్లో నేర్చుకున్నదే ఒక శ్లోకం ఏదో చెప్పాడనమాట. సో వాడు ఫస్ట్ టైం స్టేజ్ ఎక్కడం కొంచెం టెన్షన్గా కంగారుగా అట్లా ఉన్నాడు. ఎనీవే వాడైతే శ్లోకం అయితే చెప్పేశాడనమాట.
प्रणतः क्लेशनाशाय गोविंदाय नमो नमः। जा रहा हूँ। हाँ हाँ दुर्योधन बांध मुझे रंजीत मंडल वक्ष स्थल विशाल उस परिधि तो मेरे हैं, मैं नाथ मेरु पद मेरे हैं। ओ दिखते तो ग्रह नक्षत्र निखर सब है मेरे मुख के अंदर। ओ दिखते हो तो दृश्य अखंड कुछ मिलता ब्रह्मांड। षटकोटि रुद्र षटकोटि का षटकोटि दंडधर लोकपाल जंजीर बड़ा करता मुझे। हाँ हाँ दुर्योधन बांध मुझे।
చూసారు కదండి ఒకరొకరు ఎంత మంచిగా రెడీ అయ్యి ఎంత మంచిగా పర్ఫామ్ చేశారో. సో మంచిగా పర్ఫామ్ చేసిన వాళ్ళకి ప్రైజెస్ కూడా ఇచ్చారనమాట. అలాగే అందరి పిల్లలకి పార్టిసిపేషన్ కింద గిఫ్ట్లు కూడా ఇచ్చారు. సో ఇక్కడ ఏంటంటే అందరూ డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ వాళ్ళు ఉంటారు కాబట్టి ఏ ఈవెంట్ జరిగినా, ఏ ప్రోగ్రాంలో అయినా, స్కిట్ అయినా, డ్యాన్స్ అయినా, సింగింగ్ అయినా మోస్ట్ ఆఫ్ the time మనం హిందీనే సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. సో that అక్కడ వచ్చే ఆడియన్స్ అందరికీ అర్థమవుతుంది అనమాట. మనం ఏం చేసినా హిందీలోనే చేయాల్సి వస్తుంది. సో ఎంతైనా మనకు మదర్ టంగ్లో ఉన్న కంఫర్ట్ వేరే లాంగ్వేజ్లో రాదు కదా. సో అది కూడా కొన్నిసార్లు కొంచెం ప్రాబ్లం అవుతుంది. బట్ ఎనీవే అందరితో కలిపి ఎంజాయ్ చేస్తాము. సో అది అయిపోయిన తర్వాత ఇక్కడ అందరికీ గేమ్స్ అయితే పెట్టారు.
చూసారు కదా, స్టేజ్ పైన పర్ఫార్మెన్సెస్ మొత్తం అయిపోయిన తర్వాత ఇక్కడ జెంట్స్కి, లేడీస్కి, పిల్లలకి సపరేట్ సపరేట్గా తగ్ ఆఫ్ వార్ గేమ్ అయితే పెట్టారు. సో జెంట్స్ ఎక్కువ మంది టీం ఉండే అనమాట, వాళ్ళకే కొంచెం టైం పట్టేసింది. ఇక్కడ వీడియోలో చూస్తుంటే తెలుస్తుంది నేను కూడా తాడు గట్టిగానే లాగినట్టున్నాను. బట్ ఫైనల్గా మా టీమే విన్ అయిందనమాట. విన్ అయిన టీమ్స్ అందరికీ ప్రైజ్ మనీ గిఫ్ట్గా కూడా ఇచ్చారు. సో మేమందరం అది షేర్ చేసుకున్నాము. ఇక్కడ మా పాప కూడా బాగా ఎంజాయ్ చేస్తుంది, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చారనమాట. సో ఇదంతా గేమ్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా ఉట్టి కొట్టే కార్యక్రమం అయితే పెట్టారు. సో ఫైనల్గా మన కృష్ణాష్టమి అంటేనే మెయిన్గా ఉట్టి కదా. సో అది కొట్టడానికి ఫస్ట్ పిల్లలతో కొంచెం ట్రై చేపించారు, జస్ట్ ఫర్ ఫన్ అనమాట. వీళ్ళకు ప్రాక్టీస్ అది ఏముండదు కదా, అంత హైట్లో వాళ్ళు ఎక్కలేరు కాబట్టి. తర్వాత జెంట్సే కొట్టారనమాట. ఫైనల్గా ఇది కొడుతున్నప్పుడు వాటర్ ట్యాంక్ తీసుకొని వచ్చి దాంతో వాటర్ కూడా పెట్టారనమాట. అసలు ఆ నైట్లో ఆల్మోస్ట్ అప్పుడు లెవెన్ ఆ టైం అయింది. ఆ లెవెన్ ఓ క్లాక్ టైంలో వాటరు పెడుతూ అసలు పిల్లలు మాత్రం వాటర్లో ఫుల్ ఎంజాయ్ చేసినారు. కొంతమంది పేరెంట్స్ ఏమో లేదు తడవద్దు, జ్వరం వస్తుంది, జలుబు వస్తుంది అని చెప్పేసి కొంతమంది లాక్కొని వెళ్తున్నా కానీ ఆహా ఒక్కరు కూడా అస్సలు వినలేదనమాట. సో ఫైనల్గా ఇక్కడైతే ఒక అతను పైకి ఎక్కేసి ఉట్టయితే కొట్టాడు. ఇవన్నీ క్లిప్స్ అట్లనే పెడితే బాగుండు అనిపిస్తుంది, బట్ బ్యాక్గ్రౌండ్లో సాంగ్స్, పిల్లల అరుపులు, ఫుల్ డిస్టర్బెన్స్ ఉంది. సో అందుకే వాయిస్ ఓవర్ చెప్పాల్సి వస్తుంది అనమాట, లేకపోతే అక్కడ వాళ్ళు లైవ్గా ఎట్లా ఎంజాయ్ చేసిర్రు అనేది చూపించేదాన్ని. సో ఇక్కడ చూడండి, వాటర్ ట్యాంక్ తీసుకొచ్చి వాటర్ పెడుతుంటే పిల్లలు మాత్రం ఫుల్ తడిసి తడిసిపోయినారనమాట. ఫుల్ ఎంజాయ్ చేసినారు. ఒక్కొక్క పేరెంట్ పాపం తడవద్దని ఎంత ట్రై చేసినా ఆహా అసలు వినట్లేరు, వింటే వాళ్ళు పిల్లలు ఎందుకు అవుతారు కదా. సో ఇది krishnashtami celebrations అనమాట. ఫైనల్గా నేను కూడా ఒకసారి కృష్ణాష్టమి సెలబ్రేషన్లో పార్టిసిపేట్ చేశాను. This was the very nice experience. So ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా ఇంటికి వెళ్దామని చెప్పి డిసైడ్ అయినాము. సో చూడండి మా పాప కూడా ఎట్లా తడిచింది, మొత్తం శారీ హెయిర్ అంతా ఫుల్గా తడిసిపోయింది అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా హెయిర్ ఆరబెట్టుకోవడం అది ఇది సరిపోయింది. సో ఇక్కడైతే ఇంకా సెలబ్రేషన్స్ అయిపోయిన తర్వాత మేమైతే ప్రసాదం తీసుకొని ఇంటికైతే స్టార్ట్ అయిపోయినాము. ఇక్కడ ఇది అయిపోయిన తర్వాత టెంపుల్లో మిడ్ నైట్ krishnashtami celebrations అంట. సో అక్కడ ఉయ్యాల కట్టి కృష్ణుని ఊపడం, పూజ చేయడం అదంతా ఉంటుందంట. బట్ ఇక్కడే లేట్ అయిపోయిందని చెప్పేసి మేమైతే టెంపుల్కి వెళ్ళలేదు. సో ఇది కృష్ణాష్టమి వ్లాగ్ ఎలా అనిపించింది? వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.